నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో సెలబ్రిటీస్ ఉన్నారు, రాజకీయాల వాళ్ళు, వాళ్ళ జాతకాల్ని చాలామంది మీడియా ముందు చెప్తున్నారు. లైక్ వాళ్ళ ప్రమేయం లేకుండానే ఇక్కడ వాళ్ళ జాతకాలు చెప్పేస్తున్నారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇలా చెప్పవచ్చా?
ఎవరి జాతకము కూడా వారికి మాత్రమే చెప్పాలి, అది వారు అడిగితేనే చెప్పాలి. మీరు మీ జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు వచ్చి మమ్మల్ని అడిగితే నేను మీకు జాతకం చెప్పవచ్చు. ఒక జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించినటువంటి జ్ఞానం ఉన్నవాడిగా నాకు తెలిసినంత వరకు మీ జాతకం గురించి మీకు సంబంధం లేకుండా మీరు అడగకుండా చెప్పకూడదు.
చెప్పకు.
మీరు అడగకుండా నేను మిమ్మల్ని పిలిచి మీ జాతకం చెప్తానమ్మా అని చెప్తున్నానంటే కూడా అది కూడా తప్పే. మీకు కూడా నేను చెప్పడానికి లేదు మీ జాతకం, మీరు అడిగితేనే చెప్పాలి, మీ కోరిక మేరకే చెప్పాలి. మరి సమాజంలో బాగా పేరు ప్రఖ్యాతులున్నటువంటి కళాకారులు కావచ్చు, సినిమా రంగం వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, మనకు సమాజంలో బాగా క్రికెటర్స్ కావచ్చు, వీళ్ళందరి జాతకాలు చెప్పడానికి మనమెవరు? వారికి మనకి ఏం సంబంధం ఉంటుంది?
ఏం
అయితే సమాజంలో వారికి పేరుంది కదా, వారి జాతకాలు నేను చెప్తాను అంటే చట్టాలు ఊరుకో, ప్రభుత్వాలు ఊరుకో, పోలీస్ డిపార్ట్మెంట్ ఊరుకోదు, లేకపోతే న్యాయ వ్యవస్థ ఊరుకోదు.
ప్రభు ఊరుకో.
ఇవన్నీ కూడా కొంతమంది తప్పుడు వ్యక్తులు చేస్తున్నటువంటి ప్రచారం. అయితే ఒక ప్రముఖ వ్యక్తి గురించి మంచి విషయాలు జాతక రూపంలో చెప్పవచ్చు. వారి సమాజంలో లేకపోయి ఉండాలి, ఒకప్పుడు ఉండి ఇప్పుడు లేనివారు.
ఓకే. ఇప్పుడు ఉంది, ఇప్పుడు లేని.
మహాత్మా గాంధీ గారు లేరు. మరి ఆయన అంత శాంతంగా, అంత ఒక సత్యవ్రతుల్లాగా ఆంగ్లేయుల్ని ఎదిరించి మన కోసం స్వాతంత్రాన్ని తీసుకొచ్చాడు. అతను సత్యాగ్రహం చేశాడు, ఆయన పోరాటం చేయలేదు.
తీసుకొచ్చు.
అదే సందర్భంలో వాళ్ళతో పోరాటం చేసినటువంటి మనకు అతివాదులు భగత్ సింగ్ లాంటి వాళ్ళు, అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, సుఖదేవ్ లాంటి వాళ్ళు ఉన్నారు. ధైర్యంగా ఎదుర్కొన్నటువంటి వారు ఉన్నారు, యుద్ధం చేసిన వారు ఉన్నారు వారితోటి. మరి ఈయన అలా చేయలేదు కదా. ఆ రోజుల్లోనే చాలా ప్రశాంతంగా వారు కొడితే కొట్టించుకున్నారు.
ప్రశాంతంగా.
ఆయన మరొక దెబ్బ చెప్పకూడమని చెప్పినటువంటి మహానుభావుడు ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళారు. ఆయన కోపం వస్తే నేను జైల్లో పెడితే ఆయన అన్నం తినకుండా కూర్చుండేవాడమ్మా. అంతకుమించి చేసాం. అంతటి శాంత స్వభావము ఆయనకి ఎలా కలిగింది? బహుశా ఆయన మనము చరిత్రలో చదివాం కనుక ఆయన ఒక మనిషి, అటువంటి మహానుభావుడు ఉన్నాడు అంటాం. కొన్ని రోజులు పోతే అట్లాంటి వాడు ఎవరు ఉండరండి, బహుశా ఆయన దేవుడు అయి ఉండాలి, భగవంతుని అవతారం అయి ఉండాలి అని చెప్పినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
ఉండరు. అవును.
మరి అటువంటి ఆయన జాతకాన్ని మనం చెప్తే ఆయనకు ఆ శాంతగుణం, ఆ సత్యవ్రతం, అంతటి సహనం, అంతటి అహింసా జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది, జాతకములో అది ఏ గ్రహం ఆయన్ని ఆ రకంగా తయారు చేసింది అని ఒక సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక రోల్ మోడల్ లాగా, ఒక మార్గదర్శకత్వాన్ని ఇచ్చేటువంటి వ్యక్తిగా అటువంటి జాతకాలు చెప్తే ఎవరికీ ఇబ్బంది లేదు.
చేసింది. అవును.
ఆయన వంశస్థులు ఎవరు ఉంటే కూడా సంతోషిస్తారు. మా తాతగారు మా ముత్తాత గురించో చెప్పారు, చాలా మంచి మాటలు చెప్పారండి, అంతే తప్ప ఈ సమాజంలో పేరుంది కదా అని వాళ్ళు ఎవరో పెళ్లి చేసుకుంటున్నారని చెప్పి వాళ్ళు విడిపోతారనో, వాడెవరో పసిబిడ్డ పుడితే ఆ బిడ్డ జాతకం చెప్పేస్తాను, ఆ బిడ్డ వల్ల వాళ్ళ నాయనకు బాగుంటుంది, వాళ్ళ తాతకు బాగుంటుంది, ఇవన్నీ కూడా నకిలీ జ్యోతిష్కులు ఒక దుర్మార్గమైనటువంటి జ్యోతిష్ శాస్త్రాన్ని అడ్డుపెట్టుకుని జ్యోతిష్ శాస్త్రాన్ని ఒక వ్యాపార పంతాతో ఎదుటి వాళ్ళని భయపడిస్తూ చేసేటువంటి తప్పులు ఇవి.
తాతగారు. విడిపోతారని. వ్యాపారం.
ఇవి చెప్పడానికి లేదు. అయితే కొంతమంది చెప్పుకుంటే చెప్పుకుంటాడు, వాని వల్ల మాకేంటి అన్న ఉంటుంది. కానీ వీరి ఇటువంటి వ్యక్తులు చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోవడం వల్ల ఎవరికో ఇబ్బంది కలిగితే వారు దాన్ని గన లీగల్గా తీసుకుంటే దాన్ని ఈ చెప్పిన వ్యక్తులు, ఈ సెలబ్రిటీల జాతకాలని పబ్లిక్గా చెప్పినటువంటి వ్యక్తులు తప్పనిసరిగా దాన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది.
కట్టిస్తారు.
వాడు ఆ లీగల్ సంబంధించినటువంటి వాటికి వాడు తలవంచాల్సి ఉంటుంది.
తల ఉంచాలి.
అటువంటి సమస్యలు కనుక జాతకాలు ఎవరి జాతకము పబ్లిక్లో చెప్పకూడదు. ఒక మీడియా ముఖంగానో, టీవీ ముఖంగానో, లేకపోతే ఒక ప్రదర్శనలో ఒక వేదిక మీదనో చెప్పడానికి మనకు అర్హత లేదు, అధికారం లేదు, హక్కు లేదు మనకు.
వీల్లేదు.
అంతేకాదు, జాతక సమస్యలు అన్నటువంటిది వ్యక్తిగతం. మీ జాతకం మీ వ్యక్తిగతం.
మీ
మీరు తెలుసుకోవాలంటే మీరు మాత్రమే వచ్చి తెలుసుకోవాలి. మీరు నా మీద ఉన్నటువంటి ఒక గౌరవం కొద్దో లేదా నా మీద ఉన్న నమ్మకం కొద్దో మీ స్నేహితురాలని ఎవరినో నా దగ్గరికి జాతకం చెప్పించుకుని గురుగారిని పంపించారమ్మా, సరే నేను పలానా అమ్మాయి నన్ను మీకు రికమెండ్ చేసింది సార్ అని వచ్చారు, నేను చెప్పాను వారి జాతకం.
నమ్మకంతో.
మీరు వెంటనే నాకు ఫోన్ చేసి, గురువుగారు నా ఫ్రెండ్ జాతకం చెప్పారు కదా, అమ్మాయి జాతకం ఎలా ఉంది, అమ్మాయికి పెళ్ళి అవుతుందా, లేకపోతే అమ్మాయి సమస్య ఏంటి అని మీరు అడిగితే మీకు కూడా నేను చెప్పకూడదు.
ఓకే.
మీరు నాకు రికమెండ్ చేసిండొచ్చు ఆ అమ్మాయిని.
అవును. కానీ చెప్పకూడదు.
నిజంగా ఆ అమ్మాయి జాతకం మీరు తెలుసుకున్నటువంటి అమ్మాయితో పాటు వచ్చి కూర్చొని మీరు వినొచ్చు కదా. అమ్మాయికి అభ్యంతరం లేకపోతే మిమ్మల్ని కూడా కూర్చొని వినమంటుంది కదా.
అవును.
మరి అమ్మాయి మీరు పంపించినా మిమ్మల్ని వెంట తీసుకోకుండా నా దగ్గరికి వచ్చిందంటే దాని అర్థం ఏంటి?
పర్సనల్‌గానే ఉండాలి.
వ్యక్తిగత జాతకం కనుక వ్యక్తిగత జాతకాన్ని వ్యక్తిగతంగానే గౌరవించాలి, ఎవరికి చెప్పకూడదు.
చెప్పకూడదు.
అది వారి వ్యక్తిగతం. ఒకవేళ వారికి ఇప్పుడు కొంత ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వస్తుంటారు మా దగ్గరికి, స్నేహితులు వస్తుంటారు, బంధువులు వస్తుంటారు, జాతకం చెప్పండి గురువుగారు అంటాం. అమ్మ మీ జాతకం చెప్తున్నాము, మరి వీరెవరు అంటే మా అక్కో చెల్లో భర్త ఎవరో అని అభ్యంతరం లేదు చెప్పండి అనొచ్చు. లేదు నేను సపరేట్గా వస్తాను గురువుగారు, అప్పుడు వచ్చి చెప్పించుకుంటాను అంటే అలాగే చెప్తాం. సో వాళ్ళ వెనకంటే వచ్చిన వాళ్ళకి మేము చెప్పడానికి వీలు లేదు. ఈ రకంగా జాతకం అన్నటువంటిది 100% వ్యక్తిగతం, ఆ వ్యక్తులకు మాత్రమే చెప్పాలి, అది అందరికీ చెప్పడానికి వీలు లేదు.
వ్యక్తం. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.